Hello everyone, ఈరోజు వీడియోలో మీరు చూడబోతున్నారు ఉసిరికాయలతో 2 నిమిషాల్లో చేసుకునే ఈజీ రెసిపీ. మురబ్బాను మించిన ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే ఇది నిల్వ పెట్టే ప్రాసెస్, ప్రొసీజరు ఎక్కువ కాలం ఉండేది కూడా కాదు. ఎప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అన్నమాట. కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇందులో ఆమ్లాలో vitamin C and antioxidant properties ఎక్కువ ఉంటాయి. అలాగే వైటమిన్ ఏ, బి కాంప్లెక్స్ కూడా ఉంటుంది. ఇది ఒక best immunitybooster అని కూడా చెప్పచ్చు. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఫ్రోజన్ ఆమ్లాస్ తీసుకున్నానండి. మాకు అమెరికాలో ఇంకా ఫ్రెష్ ఆమ్లాస్ అయితే దొరకట్లేదు మేము ఉండే ప్లేస్లో. అందుకని చెప్పి ఫ్రోజన్ ఆమ్లాస్ ఒక 3 తీసుకొని ఇవి ఫ్రీజర్ నుంచి తీసి ఒక 1 are 2 hours బయట పెట్టుకోవాలండి. మనం ఈ రెసిపీ చేసే ముందు ఇది ఓవర్ నైట్ సోక్ అయ్యేలాగా చేసుకోవాలి. అందుకని ఈవినింగ్ 6 o'clock అలా బయట పెట్టుకుంటే ఒక 1 are 2 hours ఆగి ఇందులో ఉన్న వాటర్ని స్క్వీజ్ చేసేసి ఆ తర్వాత ఈ ఆమ్లాస్ని చిన్న చిన్న స్లైసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఇంకా చిన్న సైజుల్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఈ సైజ్ సరిపోతుందని చెప్పి నేను ఇలా అయితే కట్ చేశాను. ఇలా 3 ఆమ్లాస్ అన్నీ కూడా స్లైసెస్ చేసుకొని ఒక half tea spoon black pepper powder అయితే వేసుకోవాలండి. లేదంటే మిరియాలను క్రష్ చేసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా కూడా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది, లేదంటే ఘాటు ఎక్కువ అవుతుందండి. అలాగే ఈ క్వాంటిటీకి 3 స్పూన్ల హనీ వేసుకోవాలి. 3 ఉసిరికాయలకి 3 స్పూన్ల హనీ సరిపోతుంది. ఈ మిక్చర్ మొత్తాన్ని కూడా బాగా కలిపేసి ఎయిర్ టైట్ కంటైనర్లో మూత పెట్టి నైట్ అంతా సోక్ చేసుకోవాలండి. ఇది ఓవర్ నైట్ ఫర్మెంట్ అయ్యి సోక్ అయ్యి ఇందులో ప్రాపర్టీస్ ఇంకా బాగా రెట్టింపయ్యి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ రెసిపీని ప్రతిరోజు 2 టైమ్స్ కనుక పిల్లలు కానీ పెద్దలు కానీ తీసుకుంటే మీరు తప్పకుండా 1 మంత్లో రిజల్ట్స్ అయితే చూస్తారండి. మీ ఇమ్యూనిటీ పవర్ చాలా బాగా పెరుగుతుంది. మరి ఈ సింపుల్ అండ్ బెస్ట్ రెసిపీని మీరందరూ కూడా ట్రై చేసి హెల్త్ బెనిఫిట్స్ పొందండి. అలాగే ఇక్కడ నేను వాడిన ఫ్రోజన్ ఆమ్లాస్ అయితే ఈ ప్యాకెట్ అండి. ఇది దీప్ gooseberry ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. సో ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్పి ఈ పిక్చర్ పెడుతున్నాను ఇక్కడ. ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత మార్నింగ్ మూత తీస్తే ఈ విధంగా రెడీ అయి ఉంటుందండి. ఇది పరకడుపున ఒక టేబుల్ స్పూన్ తిని ఆ తర్వాత మధ్యాహ్నం 3 ఆ టైంలో ఇంకొక స్పూన్ తింటే, ప్రతిరోజు తిని ఒక 1 మంత్ తింటే చాలా చాలా గ్రేట్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.